మైనింగ్ మాఫియాని అధికారులు ప్రోత్సహిస్తున్నారా? జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించాలి. సర్వే నంబర్ 298 గల ప్రభుత్వ భూమి స్వాహా. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొండాపూర్ ప్రాంతానికి చెందిన సర్వే నెంబర్ 298 గల ప్రభుత్వ భూమిలో భారీ ఎత్తున మైనింగ్ మాఫియా కొండలని సైతం పిండి చేసి కోట్లు దండుకుంటున్న వైనం. ఇక్కడ జరుగుతున్న మైనింగ్ స్థానికంగా ఉండే అధికారులకు తెలియదు అంటారా? తెలిసి కూడా తెలియనట్టు వ్యవహరిస్తున్నారా? భారీ ఎత్తున అధికారులకు ముడుపులు అందాయి అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ అక్రమ మైనింగ్ కాదంటారా? ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ జరుగుతున్న మైనింగ్ పై రెవెన్యూ యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారింపు చర్యలు చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పెద్ద ఎత్తున బాంబ్ బ్లాస్టింగ్ చేస్తూ మట్టి తరలిస్తూ కొండని సైతం లెవెలింగ్ చేసి ఫ్లాట్లుగా మార్చి 100 గజాలు, 80 గజాలు, 60 గజాలుగా మారుస్తూ కోట్లు దండుకుంటున్న వైనం.
అక్రమ నిర్మాణాలు భారీ ఎత్తున చేపట్టారు. పదుల సంఖ్యలో రూములు నిర్మించి నిరుపేద కుటుంబాలకు విక్రయిస్తూ పేద ప్రజలని మోసం చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుచున్నారు. మైనింగ్ మాఫియాని అధికారులు ప్రోత్సహిస్తున్నారా? జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించాలి. సర్వే నంబర్ 298 గల ప్రభుత్వ భూమి స్వాహా. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొండాపూర్ ప్రాంతానికి చెందిన సర్వే నెంబర్ 298 గల ప్రభుత్వ భూమిలో భారీ ఎత్తున మైనింగ్ మాఫియా కొండలని సైతం పిండి చేసి కోట్లు దండుకుంటున్న వైనం. ఇక్కడ జరుగుతున్న మైనింగ్ స్థానికంగా ఉండే అధికారులకు తెలియదు అంటారా? తెలిసి కూడా తెలియనట్టు వ్యవహరిస్తున్నారా? భారీ ఎత్తున అధికారులకు ముడుపులు అందాయి అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ అక్రమ మైనింగ్ కాదంటారా? ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ జరుగుతున్న మైనింగ్ పై రెవెన్యూ యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారింపు చర్యలు చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పెద్ద ఎత్తున బాంబ్ బ్లాస్టింగ్ చేస్తూ మట్టి తరలిస్తూ కొండని సైతం లెవెలింగ్ చేసి ఫ్లాట్లుగా మార్చి 100 గజాలు, 80 గజాలు, 60 గజాలుగా మారుస్తూ కోట్లు దండుకుంటున్న వైనం.
అక్రమ నిర్మాణాలు భారీ ఎత్తున చేపట్టారు. పదుల సంఖ్యలో రూములు నిర్మించి నిరుపేద కుటుంబాలకు విక్రయిస్తూ పేద ప్రజలని మోసం చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుచున్నారు.